హైదరాబాద్ జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం ముందు అహ్మద్ గూడ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నివాసితులు ధర్నా చేపట్టారు. మెయిన్ గేట్ ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో సరైన వసతులు లేవంటూ ఆవేదన వ్యక్తం చేశారు. పెండింగ్ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఓకేనా ఫ్రెండ్స్, మనం ఈరోజు ఎస్టీపీ సంబంధించింది పూర్తిగా పూర్తి స్థాయిలో పనిచేయడం చూస్తున్నాం మనం. ఎందుకంటే గతంలో ఈ పద్ధతిలో వర్క్ చేయడం జరగలేదు. మనం ఏదైతే ధర్నా చేసి మన కంప్లైంట్ ఇచ్చాము గ్రీవెన్స్ లో, ఆ సందర్భంలో ఇన్స్పెక్షన్ చేసి ఈ రోజు ఈ మొత్తం కూడా పనిచేసే విధంగా కాంట్రాక్టర్లు ఈ మోటార్లు అన్నింటిని కూడా పనిలో పెట్టడం జరిగింది. ఇది రెగ్యులర్ గా ఇది కొనసాగించాలని చెప్పి, అట్లా ఈ మానిటరింగ్ కమిటీ కూడా ఈ రకంగా పర్యవేక్షణ చేస్తుందని చెప్పి, దానివల్లనే మనకు ఉపయోగం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మాకు అధికారులు ఏదైతే ఈ పని చేయించడం కోసం వచ్చారో డిఈ గారికి, ఏఈ గారికి, అందరికి కూడా ఎస్సీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మాకు ఈ అవకాశాన్ని కల్పించేందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇది ఎస్టీపీ అండి. ఇవాళ కరెక్ట్ ఆన్ అయింది ఎస్టీపీ. ప్రతి ఒక్క దాంట్లో చూడండి ఫిల్టర్ అవుతున్నాయి వాటరు. ఇక్కడ చూడండి ఎంత ప్రెషర్ కొడుతుంది. ఇక్కడ చూడండి ఇంత ప్రెషర్ తోటి కొడుతుంది. ఇది ఎస్టీపీ ఇప్పుడు రన్ అయింది ఇన్ని రోజుల నుంచి. చూడండి ఇప్పుడు అనేది స్మెల్ గిల్లు ఏం రాదు. ఇక్కడ చూడండి బావి గిట్లా ఎంత ఖాళీగా అయింది చూడండి అండి. ఇది ఎస్టీపీ ఇప్పుడు వర్క్ అవుతుంది ఎస్టీపీ.
అవన్నీ దానిలో బాల్స్ ఉంటాయి, అవి వేయాలి ప్లాస్టిక్.
ఇక్కడ ఫిల్టర్ అవుతాయండి వాటర్ అన్నీ. ఇక్కడ ఫిల్టర్ అయ్యి దీంట్లోకి వెళ్ళి ఇందులోకి వెళ్ళి ఇవన్నీ ఫిల్టర్ అవుతున్నాయండి. అన్ని వాటర్ ఫిల్టర్ అయినాక ఈ సంప్లలోకి వస్తాయండి. ఇందులోకి వెళ్ళి మళ్ళీ అవుట్పుట్ బయటికి వెళ్తాయండి ఇక్కడ నుంచి వాటర్.
ఇక్కడ నుంచి బయటికి వెళ్తాయండి వాటర్, వెళ్ళి నాలాలో కలుస్తాయి. ఓకే అండి, thank you.